ఇదేనండి నాటుకోళ్ళు మార్కెట్, ఏలూరు వన్ టౌన్ మార్కెట్ అండి ఇది. ఇక్కడ అన్ని రకాల కోళ్ళు దొరుకుతాయి. హాయ్ అండి, వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియో పూర్తిగా చూడండి. సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చూసుకోండి. ఈరోజు వీడియో ఏంటో చూద్దాం, బ్లాక్లోకి వెళ్దాం రండి. హాయ్ అండి, ఇప్పుడు మనం వెళ్ళబోయేది నాటుకోళ్ళు మార్కెట్ అండి. ఇది మన ఏలూరు వన్ టౌన్ పాత బస్ స్టాండ్ సెంటర్ దగ్గరలో ఉంటుంది అన్నమాట. అక్కడ మన చుట్టుపక్కల ఉన్న రైతులు బల్ల మీద బుట్టలు అవి పెట్టుకుని వాటిలో కోళ్ళు అంటే వాళ్ళ ఇంటికాడ పెంచుకుంటారనమాట. పెంచుకుని అవి ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటాయి కోళ్ళు కూడా. ఒక్కొక్క కోడి 2.5 నుంచి 3 కేజీస్ వరకు ఉంటుంది అనమాట కోడి. ఆ కోడి ప్రైజ్ కూడా చాలా తక్కువలో ఇస్తూ ఉంటారు. చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ ఇక్కడికి వచ్చి తీసుకుంటూ ఉంటారు ఎక్కువగా. ఇది ఓన్లీ సండే రోజు మాత్రమే, మిగతా రోజులు మన చేపల మార్కెట్ దగ్గర అమ్ముతూ ఉంటారు. ఇది కరెక్ట్గా మీకు అడ్రస్సు ఇప్పుడు ఇది ఈ సెంటర్ వచ్చి మీకు చూస్తున్న సెంటర్ వచ్చి పాత బస్ స్టాండ్ సెంటర్ అండి. ఈ పాత బస్ స్టాండ్ సెంటర్ నుంచి కొంచెం అంటే మీకు ఎక్కువ దూరం కూడా ఉండదు. ఇగో చూడండి, ఇక్కడ నుంచి మీకు కొంచెం దూరం ఈ బ్రిడ్జి ఒకటే దాటాలి. ఆ బ్రిడ్జి దాటంగానే ఇక్కడ ఇదిగోండి చూడండి, మీకు కనపడుతూనే ఉన్నాయి. బుట్టల మీద అంటే బళ్ళు మీద బుట్టలు పెట్టుకుని కోళ్ళు అమ్ముకుంటూ ఉంటారు. ఓ 10 నుంచి 20 మంది దాకా వచ్చి బుట్టల్లో కోళ్ళు తెచ్చుకుని అమ్ముకుంటూ ఉంటారు. ఆ కోళ్ళు కూడా చాలా బాగుంటాయి అన్నమాట, మంచి హెల్తీగా ఉంటాయి. అవి ఏంటంటే వాళ్ళు రైతులు వాళ్ళ సొంతంగా పెంచుకున్న కోళ్ళే తీసుకొచ్చి అమ్ముకుంటూ ఉంటారు. చాలా తక్కువ ప్రైజ్లో కూడా ఇస్తున్నారు, మంచి మంచి కోళ్ళు ఇస్తున్నారు. పుంజులు పెట్టలు కూడా ఉంటాయి.
800 పడుతుంది.
మామూలుగా ఎంత పడుతుంది
ఇదండి కోడి పుంజు, నాటుకోడి పుంజు అండి. రేటు 800 పడుతుంది. మా దెందులూరు అండి.
రేటు?
ఎంత రేటు చెప్పన్నా అయ్యా? రేటు చెప్పు. ఈ కోడి కూడా చాలా బరువు ఉందండి, కనీసం 3 కేజీల దాకా ఉంది. మామూలుగా ఆడతలా రప్ప రప్పలు ఆడుతుంది కోడి, మంచి బలంగా ఉంటుంది. అసలు నా చేతిలో కూడా నేను ఆపలేకపోతాను ఈ కోడిని. ఇది కానీ మనం తింటే కనుక మామూలుగా చాలా బాగుంటుంది అనమాట. వీళ్ళేంటే రైతులు ఏంటంటే ఈ నీట్గా పెంచుకుని ఇక్కడ తీసుకొచ్చి అమ్ముకుంటూ ఉంటారు. చాలా అంటే చాలా ప్రైజ్ మట్టుకు చాలా రీజనబుల్గా ఇస్తున్నారండి. ప్రైజ్ అయితే చాలా రీజనబుల్గా ఇస్తున్నారు. ఇక్కడ మీకు అసలు మామూలుగా మార్నింగ్ వస్తేనే మీకు 2 and 3 అవర్లో మీకు మార్కెట్ అయిపోద్ది. చూడండి, వచ్చి కొనుక్కొని వెళ్ళిపోతారు అనమాట. ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల నుంచి వచ్చి ఇది ఏలూరు మొత్తానికి ఇది ఒక్కటేనండి, వన్ టౌన్లో ఇది ఒక్కటే మార్కెట్. దీని తర్వాత చేపల మార్కెట్లో అమ్ముతారు. ఏంటంటే కోళ్ళు చాలా బాగుంటాయి. అంటే వీళ్ళు ఏంటంటే రైతులు ఏంటంటే వాళ్ళు ఓన్గా పెంచుకొని ఇక్కడికి తీసుకొచ్చి అమ్ముతారు. ఆ కోళ్ళను కూడా ఏ పడితే అవి కాదు, మంచి ఫుడ్ వేసి పెంచి ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు అనమాట. మీరు కోళ్ళు చూస్తేనే తెలిసిపోద్ది. అది వెయిట్ కూడా 2 నుంచి 3 కేజెస్ ఉంటాయి అన్నమాట. అది చాలా హెల్తీగా ఉంటాయి కోళ్ళు. ఎన్ని చూడండి, రకరకాలైన కోళ్ళు ఉంటాయి మీకు. ఈ పుంజులండి మీకు పుంజు వచ్చి కొంచెం ఎక్కువ రేటు చెప్తున్నారు. అదే పెట్టలు వచ్చి అయితే కొంచెం తక్కువ రేటు చెప్తున్నారు. ఈ కోళ్ళు కూడా 3.5, 3, 3.5 ఉంటాయండి. చాలా హెల్తీగా ఉన్నాయి కోళ్ళు. చూడండి, అలా చూస్తేనే కొనాలి అనిపించే అంత బాగున్నాయి కోళ్ళు. చూడండి ఎలా ఉన్నాయో. అలా రకరకాలైన కలర్లు కూడా ఉన్నాయండి. ఈ చుట్టుపక్కల వాళ్ళంతా వస్తారండి మార్కెట్కి. ఇదంతా పెద్ద మార్కెట్ అండి. అంటే మీకు ఇక్కడ ఓన్లీ కోడి పుంజు, కోడి పెట్టలే అమ్ముతారు. అంటే ఓన్లీ నాటుకోళ్ళు అమ్ముతారు. అయితే కొంచెం ఎదరికి వెళ్ళేప్పటికి చేపల మార్కెట్ అండి. అక్కడ కూడా ఒక మా నాటుకోళ్ళు అమ్ముతారు.
చూడండి, తెల్ల పుంజి ఇది. చాలా హైట్ ఉంది ఇది. ఈ కోడి మంచి బలంగా కూడా ఉంది. ఇది కూడా రీజనబుల్ ప్రైస్లో చెప్తున్నారు. ఇవన్నీ కోడి పిల్లలండి. ఇవి కోడి పిల్లలు ఏంటంటే తీసుకెళ్ళి ఇంటికాడ పెంచుకోవచ్చండి. ఇవి కూడా అమ్ముతున్నారు కోడి పిల్లలు కూడా. ఇవి చూడండి, కోడి పిల్లలు కూడా మీరు అమ్ముతున్నారు. చేపల మార్కెట్ వచ్చే రూట్ అనమాట ఇది. ఇది మన వన్ టౌన్ అండి, ఏలూరు వన్ టౌన్ మార్కెట్ ఇది. ఇది town centre, Eluru one town. ఇది ఇక్కడ పాత బస్ స్టాండ్ సెంటర్ అన్నమాట. ఇది కొద్దిగా ముందుకు వచ్చేస్తే మనకి ఇక్కడ తీసుకోవచ్చు, కొంచెం వెళ్ళిపోవచ్చు ఇక్కడ. ఇదేనండి మార్కెట్, చేపల మార్కెట్ రూట్ అండి ఇది. ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ వెళ్తే మొత్తం మార్కెట్ పెద్దదండి, చాలా పెద్ద మార్కెట్ అనమాట. ఏలూరు వన్ టౌన్కి చాలా పెద్ద మార్కెట్, అన్ని రకాలైన చేపలు లభిస్తాయి ఇక్కడ.
300 బాబాయ్.
బాబాయ్ ఎంత పడుతుంది?
250.
ఓ, నేను గట్టిగా చెప్తున్నావుగా ఇవాళ ఇసురు.
అవి మట్ట కొడుతున్నారు.
ఈ మటన్ ముక్కలు ఎంతమ్మా ఇవి? కొరమేళ్ళకి ఇవి? ఒక్కో చేప 600?
అడిగినా.
చెప్తున్నా రేటు గురించి చెప్తున్నా. మామూలుగా యూట్యూబ్ అది.
మొత్తం 400 అండి.
ఎంత అసలు ఈ పీతలా? దాన్ని ఏమంటారు ఈ పీత?
గోదావరి పీతలు.
గోదావరి పీతనా? ఎంత కేజీయా?
కేజీ కదండి, కేజీ పైన వస్తాయండి.
కేజీ 400 పడుతుంది అంతేనా?
కేజీన్నర పైన. మొత్తం ఇలాగండి, కూటీ లెక్క. కేజీ లెక్క అయితే ఎక్కువ.
రేటు చెప్పు, పర్లేదు.
400 అండి.
గోదావరియా?
గోదావరి.
ఎప్పుడు వారం వారం ఉంటాయి ఇక్కడ?
వారం డైలీ ఇక్కడ కూర్చుంటాం.
ఇవి ఏంటంటే చిన్న పిల్లలు, చేప పిల్లలు. ఇవి తీసుకెళ్ళి ఏంటంటే చెరువుల్లో వేస్తారనమాట. ఇవి చిన్ని చిన్ని అంగుళం అంతే ఉన్నాయి. ఇవి మామూలుగా మనం తినే పెద్ద పెద్ద చేపలు ఇప్పుడు ఎలా అయితే ఉన్నాయో అవి ఇప్పుడు ఈ చిన్ని చిన్ని పిల్లలు అన్నమాట. ఇవి ఏంటంటే తీసుకెళ్ళి అక్కడ మన చెరువులో వేస్తే అవి పెరిగి పెద్దయి ఒక 2 కేజీలు 3 కేజీలు చేపలు అవుతాయి అన్నమాట. ఇవి చూస్తేనే నలకల్లాగా ఉన్నాయి.
దొరకలండి, ఒళ్ళు ఎక్కువ ఉంటుంది. 80, 280, 280, 380, 280. 80, 280, 280, 380, 280.
మొత్తమా?
250.
నాలుగు అయ్యా. ఏం చేపలన్నా?
అవి గురకలండి.
గురకలు అయ్యి.
అవి పానాగంతలు, ఈసులు, అవి పచ్చి మెత్తలు.
బొమ్మిడేలమ్మా.
Thank you for watching VV Kumar Vlogs 5.